తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి నగర వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మార్గాని భరత్ రామ్ ఈ నెల ఇరవై రెండవ తేదీ సోమవారం నామినేషన్ వేయనున్నారు. ఈ విషయాన్ని ఆయన స్థానిక మీడియాకు తెలిపారు. నగరంలోని విఎల్పురం మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ బీ ఫారంతో సహా నామినేషన్ పత్రాలను ఆర్ఓకి సమర్పించనున్నట్లు తెలిపారు. నగరంలోని అన్ని వార్డుల నుండి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చి ఆశీర్వదించాల్సిందిగా ఎంపీ కోరారు. ఎంపీగా రాజమండ్రి నగరానికి చేసిన అభివృద్ధి కేవలం ట్రైలర్ మాత్రమేనని, ఎమ్మెల్యేగా గెలిపిస్తే నగర రూపురేఖలు పూర్తిగా మార్చివేస్తానని చెప్పారు. నాయకులు నక్కా నగేష్ కుమార్, అడపా శ్రీహరి, రౌతు సూర్యప్రకాష్, రూడా చైర్మన్ నందేపు శ్రీను, రావిపాటి రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి పౌరుడు కూడా చెప్పుకునే విధంగా తయారు చేస్తా. ఇదేమి నేను మాటల్లో కూడా చెప్పట్లా, నేను చేతల్లో ఏం చేశాను అనేది మీరంతా కూడా చూశారు, ప్రజలు చూశారు. రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా నేను ఏ రకంగా చేయబోతాను, త్వరలో మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తాను. నేను మేనిఫెస్టోలో గతంలో చెప్పినవి చెప్పలేనివి కూడా చాలా కార్యక్రమాలు చేశాను. కేవలం ఒక క్రికెట్ స్టేడియం దగ్గర, ఇండోర్ స్టేడియం దగ్గర శంకుస్థాపన చేశాం, కానీ అది గ్రౌండ్ కాలేదు. నేను అది చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంటాను. నేను ఏది మాటల్లో చెప్పను, ప్రెస్టీజియస్గా తీసుకుని ఇంకా దానికన్నా అద్భుతంగా తయారు చేస్తాం. ఎందుచేతనంటే ఈ శాంక్షన్స్ వచ్చినాయి, డబ్బులు కూడా వచ్చినాయి, టెండర్స్ పిలిచాము. అంటే ఎలక్షన్స్ దగ్గరలో రావడం వలన కాంట్రాక్టర్స్ ముందుకు రాలేదు. ఏది ఏమైనప్పటికీ కూడా అవసరమైతే ఒక కాంట్రాక్టర్ని మనం దగ్గరుండి మాట్లాడి అది వేయించే కార్యక్రమం కూడా చేసి అది కూడా త్వరలో కంప్లీట్ చేస్తా. మేనిఫెస్టో రిలీజ్ చేస్తాను. ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ ఊహకు కూడా అందలేరు. నాకున్న విజన్కి ఆ మేనిఫెస్టోకి కనీసం మ్యాచ్ కూడా కాలేదు. ఆ రకంగా మేనిఫెస్టో రాబోతా ఉంది. ఆ మేనిఫెస్టో వచ్చిన తర్వాత మీడియా మిత్రులతో పంచుకుని మీ ద్వారా రాజమహేంద్రవరం ప్రజలు.